డిప్యుటేషన్పై వస్తే ముప్పై శాతం ప్రత్యేక భత్యం. సో ఇదొక బంపర్ ఆఫర్ అన్నట్టుగా ఉంది ఉద్యోగులకు సంబంధించి. సిఆర్డిఏలో ప్రతిభావంతులను ఆకర్షించేందుకు ప్రభుత్వం నిర్ణయం. అమరావతి పనులు తిరిగి ప్రారంభం కానున్న నేపథ్యంలో రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ సిఆర్డిఏ పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతుంది. పెద్ద ఎత్తున నిర్మాణ పనులు, కార్యకలాపాలు ప్రారంభం కానున్న దృష్ట్యా అవసరమైన మేర మానవ వనరులు సమకూర్చుకుంటుంది.
అప్పుడు నాకు శారీ
వివిధ ప్రభుత్వ సంస్థలు, శాఖల నుంచి ప్రతిభావంతులను ఆకర్షించేందుకు వేతనంతో పాటు ప్రత్యేక భత్యం ప్రోత్సాహకరంగా ఇచ్చేందుకు ప్రభుత్వం ఆమోదముద్ర కూడా వేసింది. డిప్యుటేషన్ ఓడిపై సిఆర్డీఏకు వచ్చే వారికి మూల వేతనంపై ముప్పై శాతం భత్యంగా ఇవ్వనున్నారన్నమాట. ఇటీవల సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన అథారిటీ సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. ఏడాది పాటు దీన్ని అమలు చేయనున్నారు. ఈలోగా దీర్ఘకాలిక అవసరాలను దృష్టిలో పెట్టుకుని రెగ్యులర్ ప్రాతిపదికన సిబ్బందిని అయితే నియమించనున్నారన్నమాట. అయితే ముఖ్యంగా చూసుకుంటే సిఆర్డీఏలో ప్రస్తుతం ఐదు వందల పన్నెండు మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. సిఆర్డీఏ ఏర్పాటైన తొలి రోజుల్లో అప్పటి తెదేపా ప్రభుత్వం ఐదు శాఖలో ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులను మంజూరు చేస్తూ జీవో ఇచ్చింది. గతంలో నాలుగు వందల తొంభై నాలుగు మంది సిబ్బంది విధులు నిర్వర్తించారన్నమాట. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా వచ్చిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి. నిర్మాణ పనులు నిలిపివేయడంతో ఉద్యోగుల సంఖ్య సగానికి పైగా పడిపోయింది. ఇప్పుడు సరైన ఉద్యోగులను అయితే తీసుకెళ్లి వారికి మూల వేతనంలో ముప్పై శాతం అదనంగా ఇవ్వాలని చెప్పేసి భావిస్తుంది ప్రభుత్వం. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇది ఒక ఆఫర్ అని చెప్పేసి చెప్తున్నారు ఉద్యోగులకు సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.